కార్యానికైనా శుభారంభం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంతున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నుందండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నిన్గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే
విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాయ ధీమహి తన్నో సమస్తపాపక్షయకరణం స్వామి పాదోదకం పావనం శుభం. పూర్వోత్తరైవం గుణ విశేష శ్రీమాన్ పురుషార్థఫలసిద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి పూజ.
రావణుండంత కాలాగ్ని ఉగ్రుండుడై ఓరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తియుంవేసి ఆ లక్ష్మణు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ ఆంజనేయం.
శ్రీ ఆంజనేయ.
కరుణారసపూర్ణాయ ఫలపూపప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. ఆంజనేయ స్వామి వారి మంగళాష్టకాల్లో ఈ శ్లోకం ఉంటుందండి. కరుణారసపూర్ణాయ ఫలపూప ప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. అనగా ఈ శ్లోకానికి ఫలపూప ప్రియాయ చ, ఫలాలు అంటే హనుమంతులకు చాలా ప్రీతి. మరి ఈ మార్గశిర మాసంలో మనం ఈ నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఈ ఫలాలు మనం ఎందుకు చేస్తున్నాము, వీటి విశిష్టత ఏమిటంటే, మనకు కార్తీక మాసము ఎంత విశేషమైనదో, శ్రావణ మాసము ఎంత విశేషమైనదో, ఈ మార్గశిర మాసము కూడా చాలా విశేషమైనది. ఈ మాసంలోనే పేరు ఉంది, మార్గశిరము అనగా మంచి మార్గాన్ని ఇచ్చే మాసము, మంచి మార్గాన్ని ఎంచుకునే మాసము కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసము అనే పేరు వచ్చింది. మనం గత 5 సంవత్సరాల క్రితం ఈ నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కార్తీక మాసంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేశాం. ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన తర్వాత ఆ వచ్చే 4 రోజుల తర్వాత మార్గశిర మాసం మొదలైంది. ఫలాలు అంటే మనకు సంకల్పం ఇచ్చేది కాబట్టి మనం స్వామివారి సంకల్పంగా ధ్వజస్తంభాన్ని కార్తీక మాసంలో ప్రతిష్ఠించాం కాబట్టి ఆ తర్వాత వచ్చే మాసము స్వామికి ఫలాలు సమర్పించాలనే ఉద్దేశంతో ముందుగా చిన్నగా స్వామికి ఒక మాసం పండ్లు ఏర్పాటు చేశాం. అది రాను రాను ఇంత విశేషంగా మనకి ఈ మార్గశిర మాసంలో స్వామివారికి అనేక ఈ పండ్ల అలంకారాలు మనం చూస్తున్నాం. ముందుగా ఈరోజు మొదటి మంగళవారం, మార్గశిర మాసంలో వచ్చే మంగళవారం. ఈ మంగళవారం స్వామికి కదరీ ఫలాలు అనగా అరటి పండ్లతోని అలంకరణ ఉంటుందండి. స్వామివారు మొత్తం కదరీ ఫలం అనగా ఒక ఉద్యానవనంలో ఎలా అయితే ఉంటారో అలా అరటి పండ్ల అలంకారంలో మనకి ఈ మంగళవారం స్వామికి అలంకారం ఉంది. తర్వాత రెండో మంగళవారం వచ్చేసి మనకు సంత్రాలతో అలంకరణ ఉంటుంది. తర్వాత వచ్చేసి మూడో మంగళవారం వచ్చేసి ద్రాక్ష పండ్లు అనగా అంగూర పండ్లతో అలంకరణ ఉంటుంది. చివరి వారం నాలుగో వారం వచ్చేసి అన్ని రకాల పండ్లతో అలంకారం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ ముఖ్యంగా మార్గశిర మాసంలో ప్రతి మంగళవారం కూడా ఈ విశేషమైన పండ్ల అలంకారం చేయడము ఇది 5వ సంవత్సరం. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ స్వామికి మనం ప్రతి మంగళవారం స్వామివారి మూలమూర్తికి ఉదయం 5:30 నుండి 5:45 వరకు నిజాభిషేక కార్యక్రమం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో మాత్రం స్వామివారికి అభిషేకం ఉండదండి. ఉత్సవమూర్తికి మాత్రమే స్వామికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఇది చాలా శీతాకాల సమయం కాబట్టి అనుకోవాలి, అందుకే స్వామివారు అభిషేకం కూడా ఇక్కడ చేయించుకోరు కాబట్టి 5 సంవత్సరాల నుండి స్వామివారికి ఇక్కడ మూల విరాటుకు అభిషేకం చేయరు. ఒక ఉత్సవమూర్తికి మాత్రమే ఈ మార్గశిర మాసంలో 4 మంగళవారాలు అభిషేక కార్యక్రమాలు జరగవు. ఉత్సవమూర్తికి మాత్రమే ఈ అభిషేక కార్యక్రమం జరుగుతుంటుంది. ఇలా ప్రతి వారం కూడా మన ఆంజనేయ స్వామి వారికి విశేషంగా పండ్లతో అలంకరణ జరగడం ఇక్కడ ఆనవాయితీగా మనం చెప్పుకోవచ్చు. ఇది రోడ్ నెంబర్ 14 ఆంజనేయ స్వామి దేవాలయం, నందీనగర్, బంజారాహిల్స్ ప్రాంతంలో దేవాలయం స్వయంభుగా స్వామివారి ఇక్కడ వెలిశారు. ఇక్కడ మీరు స్వామికి చూసినట్టయితే శంకు చక్రాల ముద్ర కూడా లోపల లభిస్తాయి.
ఇక్కడ విశేషం ఏంటంటే చాలా గుళ్ళో ఆంజనేయ స్వామికి శంకు చక్రాలు తక్కువ మనం చూడడము. మనం ఈ దేవాలయంలో స్వామికి శంకు చక్రాలు కూడా ఉండడం ఇక్కడ విశేషము. ఇక్కడ స్వామివారు గుండుకు స్వయంభుగా వెలిశారు. ఈ యొక్క మంగళవారాలు స్వామికి ఇలా పండ్లతో అలంకరణ జరగడము చాలా ప్రీతికరమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి మంగళవారం కూడా స్వామివారికి విశేషమైన పండ్ల రకాలతో అభిషేకం చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ మంగళవారం మనము అరటి పండ్లతోని అలంకరించాము స్వామికి. మిగతా 3 మంగళవారాలు కూడా స్వామికి విశేషమైన సేవలు కార్యక్రమాలు ఉంటాయి. అలానే ఉదయాన్నే 5:30 స్వామివారికి ఇష్టమైన మన్యుసూక్త పారాయణము ఇక్కడ మేము పఠిస్తామండి. ఈ మార్గశిర మాసంలో శ్రావణ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసంలో 11 సార్లు ఏకాదశ మన్యుసూక్త పారాయణం ఇక్కడ జరగడం చాలా విశేషమని చెప్పుకోవచ్చు. అవి కూడా ఈ 3 మాసాలే చేస్తారు. ఒకటి శ్రావణ మాసము, తర్వాత కార్తీక మాసము మన బ్రహ్మోత్సవాల సమయాల్లో చేస్తాము. తర్వాత మార్గశిర మాసంలో ప్రతి మంగళవారం స్వామికి ఏకాదశ 11 సార్లు మన్యుసూక్త పారాయణతోని స్వామికి ఇక్కడ మనము చేస్తూ ఉంటామండి. ఇలా స్వామివారు స్వయంభుగా ఉండి మన నందీనగర ప్రాంతమంతా కూడా భక్తులందరికీ వారి కోరికలు తీర్చుకొని వారి కొంగు బంగారంగా స్వామివారి ఇక్కడ వరాలు ఇస్తారు. మంగళవారం, శనివారం విశేషమైన పూజలు ఇక్కడ జరుగుతాయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై హనుమాన్.
యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకందలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మవేదంబులన్ రౌద్ర దిగ్జ్వాల కల్లోల ఆవీర హనుమంత ఓంకార హింకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దెయ్యంబులన్ నీచువారంబులన్ నేలం అడంగుట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమ ఖండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితం వైన నీ దివ్య తేజంబునున్ చూపి నాదానాముక్తి హనుమంతయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమ
రావణగర్వ వినాశాయ సర్వమంగళకారిణే భూతప్రేత వినాశాయ ఆంజనేయాయ మంగళం. సీతాశోక వినాశాయ అశోకవననాశినే అక్షయజ్ఞాన వీరాయ ఆంజనేయాయ మంగళం. కరుణారసపూర్ణాయ ఫలపూపా ప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ మంగళం శ్రీ హనుమతే. వైశాఖే మాసిద కృష్ణాయాం దశామ్యాం పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. బోల్ రాజా రామచంద్ర భగవానికి, బోల్ లక్ష్మణ స్వామికి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.